వార్తాపత్రికల కార్యాలయాలపై భౌతిక దాడులకు ప్రయత్నించడం జర్నలిస్టులను భయాభ్రాంతులకు గురి చేయడం దుర్మార్గమైన చర్య అని తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ ప్రధాన కార్యదర్శి అస్కాని మారుతి సాగర్లు పేర్కొన్నారు వరంగల్ జిల్లా నమస్తే తెలంగాణ ఎడిషన్ కార్యాలయం పైకి అధికార పార్టీకి చెందిన వందలాది మంది కార్యకర్తలు వెళ్లి దాడి చేయడానికి ప్రయత్నించడంతో పాటు అడ్డుకోవాలని చూసిన సిబ్బందిని దుర్భాషలాడటాన్ని వారు తీవ్రంగా ఖండించారు వార్తల విషయంలో ఉన్నప్పుడు న్యాయపరంగా చట్టపరంగా ముందుకు వెళ్ళాలి తప్ప ఈ రకమైనటువంటి భౌతిక దాడులకు ప్రయత్నించడం ఎంత మాత్రం సమంజసం కాదని భావ ప్రకటన స్వేచ్ఛకు ఇది గొడ్డలు వేట అన్నారు భావ ప్రకటన స్వేచ్ఛకు ఇది గొడ్డలు పెట్టని వారు ఆవేదన వ్యక్తం చేశారు రాజ్యాంగం కల్పించిన మీడియా స్వేచ్ఛ హక్కును హరించే విధంగా రాజకీయ పార్టీలు వ్యవహరించడాన్ని వారు తప్పుపడుతూ దాడికి పరోక్షంగా కారకులైన వారితో పాటు ప్రత్యక్షంగా పాల్గొన్న వారు ఎంతటి వారైనా వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ రకమైనటువంటి దాడులకు పూరుకుంటే జర్నలిస్ట్ సమాజం చూస్తూ ఊరుకోదని జర్నలిస్ట్ సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేసి ప్రజలకు వాస్తవాలను వివరిస్తామని వారు హెచ్చరించారు